హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్ది రోజుల క్రితం మనకు నాగరాజ్ గారని ఒక అతను పేమెంట్ చేశారండి. PRK entertainment YouTube ఛానల్కి పేమెంట్ చేశారు. ఈ లివింగ్ రిలేషన్ ఏదో కొంచెం ప్రాబ్లం ఉంది, మనీ వచ్చే విధంగా చూడండి సార్ అని మనకు 4000 రూపాయలు పేమెంట్ చేశారు. సో అది డిలే అయిందండి, కొన్ని కారణాల వల్ల డిలే అయిపోయింది. సో మనకేంటంటే ఆయన కాల్ చేసి నాకు మెసేజ్ చేయడం జరిగింది, ఇట్లా పేమెంట్ రిటర్న్ వేయండి సార్ అంటే, నేను ఇవాళ పేమెంట్ రిటర్న్ వేసి స్క్రీన్ షాట్ కూడా మీకు స్క్రీన్ పైన పెడుతున్నాను. నాగరాజ్ గారికి, గుడ్ల నాగరాజ్ గారికి పేమెంట్ రిటర్న్ వేయడం జరిగిందండి. సార్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ అకౌంటు, మీ పేమెంట్ రిటర్న్ వేసాము, మనం చెప్పినట్టు 3000 రూపాయలు మీకు అకౌంట్లో వేయడం జరిగింది. అలాగే పేమెంట్ అంటే ఎవరికైనా అండి, మనం చేయలేకపోతే ఎవరికైనా డిలే అయిన కారణంగా పేమెంట్ రిటర్న్ ఇచ్చేస్తాము, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ప్రతి ఒక్కరికి కూడా మనం పేమెంట్ రిటర్న్ ఇస్తామండి. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ స్క్రీన్ షాట్ కూడా మీరు నాకు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్లు, తర్వాత మీ ఫోన్పే నెంబర్ నాకు వాట్సాప్ చేస్తే ఆ పేమెంట్స్ అనేటివి రిటర్న్ వేయడం జరుగుతుందండి. Okay, thank you for watching PRK entertainment YouTube channel. Please subscribe.